నమస్తే. ఈ వీడియోలో నేను భగవద్గీత నుంచి నేర్చుకున్న 9 శ్లోకాలు, ఆ శ్లోకాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని నా నిజ జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా నేను ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఆ శ్లోకాలని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సుఖదుఖే సమేకృత్వ లాభాలాభో జయాజయో తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపం అవ్యాప్యసి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూర్మాతే సంగోస్త్వ కర్మణి. జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మదా పరిహార్యర్థే నత్వం శోచితుమర్హసి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్య మధ్యం చ భూతానామంత ఏవ చ. మనుష్యాణం సహస్రేషు కచిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచిన్ మాం వేత్తి తత్వతః. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాధయేత్ ఆత్మైవ ఆత్మనో బంధుర్ ఆత్మైవ విపురాత్మనః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ్ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. శ్రీకృష్ణుడి గురించి ఎప్పుడు మాట్లాడినా, ఎప్పుడు చదివినా, ఆయన గురించి ఎప్పుడు ధ్యానించినా నా లైఫ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేది. ఈరోజు మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను ఆయన గురించి మాట్లాడటము, ఆయన ఇచ్చినటువంటి గీతా జ్ఞానంలో నుంచి కొన్ని శ్లోకాలను మీతో పంచుకోవడం జరిగింది. ఇది నాకు మంచి రీచ్ని, మంచి పేరుని తీసుకొస్తుందని చెప్పి ఆశిస్తున్నా. Thanks for watching. అందరికీ నమస్తే. జై శ్రీకృష్ణ. నమస్తే. ఈ వీడియోలో శ్రీమద్ భగవద్గీత నుంచి కర్మయోగంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. అంటే మనకు కర్మ చేయటం హక్కు ఉంది, కానీ కర్మ ఫలితాన్ని ఆశించడంలో హక్కు లేదు. అలా అని కర్మ ఫలితాన్ని ఆశించి మనము కర్మ చేయొద్దు, మరి అదేవిధంగా కర్మ చేయకుండా కూడా ఉండరాదు. అంటే దీని అర్థం ఏంటి? డీటెయిల్లోకి వెళ్తే మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు దాని యొక్క రిజల్ట్ను డిసైడ్ చేయడంలో చాలా ఫ్యాక్టర్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి. అంటే దాన్ని యొక్క రిజల్ట్ని ఎన్నో ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఉదాహరణకు నేచర్, తర్వాత పొలిటీషియన్స్, గవర్నమెంట్ రూల్స్. మరియు అదేవిధంగా మనం డిసిషన్స్ తీసుకునే దాంట్లో మనకున్నటువంటి అవగాహన, మన యొక్క కమిట్మెంట్, ఇవన్నీ కూడా ఉంటాయి ఫ్యాక్టర్స్. నేచర్ ఏ విధంగా డిసైడ్ చేస్తుంది మన యొక్క పని తాలూకు ఫలితాన్ని అని చూస్తే, ఇప్పుడు మనము 2020లో అందరం కూడా ఏవేవో ప్లాన్స్ వేసుకున్నాం, ఏ విధంగా చేయాలి ఈ ఇయర్లో అని చెప్పేసి. సడన్గా కోవిడ్ లాక్డౌన్ వచ్చేసింది పాండమిక్ వల్ల. అప్పుడు ఏమైపోయింది, మన యొక్క ప్లాన్స్ని అందరం సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయగలిగామా? 1-2 ఇయర్స్ అయితే చేయలేకపోయాం కదా. అంటే నేచర్ అనేది మనం ఏదైతే ప్లాన్ చేస్తామో అది యాజ్ it ఈజ్గా జరుగుతుంది అనే దానికి ఏం ఉండదు గ్యారంటీ. అదేవిధంగా పాలిటిక్స్, వీళ్ళు కూడా మన లైఫ్స్ని డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. మంచి లీడర్ ఉంటే మన లైఫ్స్ బాగుంటాయి డెఫినెట్గా. యథా రాజా తదా ప్రజ అన్నారు కదా. మరియు అదేవిధంగా వ్యక్తిగతంగా పర్సనల్ లెవెల్లో మనం కూడా మన యొక్క లైఫ్ని అవగాహన రాహిత్యము, సరైన నిర్ణయాలు తీసుకోకపోవడము, కొంతవరకు ఈ గ్రహ స్థితి యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకనే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూర్ మాతే సంగోస్త కర్మని. ఇది దీని యొక్క అర్థం. Thank you. నమస్తే. నమస్తే. ఈ వీడియోలో నేను శివ పంచాక్షరి స్తోత్రాన్ని చదివి వినిపించబోతున్నాను. కొద్ది రోజుల క్రితం ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని 5 రోజుల్లోనే 1,25,000 సార్లు జపించిన దానికి సంబంధించినటువంటి నా యొక్క అనుభవాలను, అనుభూతులను ఒక వీడియోలో పంచుకోవడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ వీడియోని అనుకోవచ్చు. ఓం నమః శివాయ, శివాయ నమో. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్పసు పూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జ వృంద సూర్యాయ దక్ష ద్వరణాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభో భవ గౌతమార్య మునీంద్ర దైవార్చితశేఖరాయ చంద్రార్క వైష్ణవ నరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ.
యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేహాయ దిగంబరాయ తస్మయ్యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠే శివ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ, శివాయ నమో. ఓం. ధ్యాన స్తోత్రం. ధ్యాయే నిత్యం మహేశం రజతగిరినిభం చారుచంద్రావతంసం రత్నాకల్పోజ్వలంగం పరశుమిగవర భీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతత్స్మితమరాగనే వ్యగిర్కృతిం వాసినం విశ్వాధారం విశ్వబీజం నిఖిల భయహరం పంచవక్రం త్రినేత్రం. శివహారతి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నమస్తే.